ఓం గం గం గణాధిపతి నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణ. మిత్రమా, ఇంతకుముందు వీడియో మిస్ అయింది, ఆ వీడియో కూడా పెడతా, ఏం ప్రాబ్లం లేదు. ఇంకా సరే, ఆ విధంగా చేసిన తర్వాత ఈ రసాన్ని మనము నలభై ఒక్క రో నలభై ఒకటో రోజున తీసుకోవాలి. తీసుకొని వంద గ్రాములు శుద్ధి చేసిన పాదరసంలో వేసి బాగా కలంలో వేసి కలిపేసి ఒక ప్రమిదలో వేసి ప్రమిదలో వేసి వేడి చేయండి. వేడి చేసిన తర్వాత వంద గ్రాములు కూడా అగ్నిజయమైంది. ఎంత? వంద గ్రాములకు పది గ్రాములు వేయండి ఈ అబ్రక రసం. అయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇంకా వేడి చేసిన తర్వాత హీట్ రసం తీసుకోండి. తీసుకున్న తర్వాత దాన్ని ఏం చేస్తారంటే మీరు మెటల్ చేసుకోవాలంటే మెటల్ చేసుకోవచ్చు. లేదు మీరు వేరే పని మీదకి వెళ్ళాలి అంటే ఒక పది గ్రాములు బంగారం తీసుకొని కరగండి. పది గ్రాములకు ముప్పై గ్రాములు ఈ రసం వేసి కరగండి. అప్పటికి నలభై గ్రాములు అయింది మెటలు. నలభై గ్రాముల మెటలు వచ్చినప్పుడు అట్టయినా ముందుకు పోవచ్చు. కానీ అబ్రకం మాత్రం దీంట్లో నవనీతమై వస్తుంది ఈ బూడిద గుమ్మడికాయలు. ఓకేనా? ఆ విధంగా మీరు ముందుకు పోవచ్చు మిత్రమా. మీరు చేసే పని కరెక్ట్గా చేసుకోండి. చెప్పింది రెండు వీడియోలు కరెక్ట్గా చేసుకొని ముందుకు పోవచ్చు. కానీ ఎవరైనా సరే ఈ కాయను, బూడిద గుమ్మడికాయ కాయను మాత్రం పచ్చిదే తెచ్చుకోండి. నలభై ఒక్క రోజు మాత్రం ఉంచాలి కుండలో. నేను చెప్పిన భాగాలు మర్చిపోకుండా కరెక్ట్గా చేయండి. ఆ అబ్రకంలో వచ్చే పాదరసము నవనీతమై వస్తుంది. ఇది సరేనా? ఆ విధంగా చేసుకోండి. విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా. ఓకే.